వరలక్ష్మీ వ్రతం 2025 తేదీ మరియు ముహూర్తం. ఈ సంవత్సరం వరలక్ష్మీ వ్రతం 2025 ఆగస్టు 8వ తేదీ శుక్రవారం రోజున జరుపుకుంటారు. ఈరోజు శ్రావణ మాసం శుక్లపక్షం శుక్రవారం. అమ్మవారిని పూజించడానికి అత్యంత శుభదినం. ఈ రోజున శుభం పూజ చేయడానికి కొన్ని శుభముహూర్తాలు, లగ్నాలు ఇవే. ఉదయం 6:29 నుండి 8:46 వరకు సింహలగ్నం, ఉదయం పూజకు శ్రేష్టమైన సమయం. మధ్యాహ్నం 1:34 నుండి 3:50 వరకు వృశ్చిక లగ్నం, మధ్యాహ్నపు శాంతియుత ముహూర్తం. సాయంత్రం 7:43 నుండి 9:17 వరకు కుంభలగ్నం, సాయంత్రపు పూజ కోసం. ఈ ముహూర్తంలో మీరు అమ్మవారిని పూజ చేస్తే సంపద, సౌభాగ్యం, ఆయురారోగ్యాలు లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి.